శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీరామ సంకీర్తనము అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఫిబ్రవరి ఇరవై ఏడున శ్రీరాముని దివ్య సంకీర్తనము ఇట్లు సాగినది అని అంటూ ఒక కీర్తన ఇచ్చారండి మనకి. ఇది సినిమాలో పాటలాగా యాజ్ టీజ్గా ఆ పాట కాదు, పున్నయ్య శాస్త్రి గారు దాన్ని మార్చి చక్కగా మనకు అందించారు. ఆ పాటను కూడా చదువుకుందాం. శ్రీరామ సంకీర్తనము అనే పాట ఇచ్చారండి. మనసెరిగిన వాడు రాముడు శ్రీరాముడు, మధుర మధురతర శుభనాముడు. శ్రీరామచంద్రమూర్తి గురించండి. ఎరిగిన వారికి ఎదలో ఉన్నాడు, ఎరుగని వారికి ఎదురే ఉన్నాడు. అంటే తెలిసిన వాళ్ళకేమో ఎదలో ఉన్నట్ట, తెలియని వాళ్ళకి ఎదురే ఉన్నట్టండి. మనకు ప్రభువై మనముగా ఉన్నాడు. తలచిన వారికి తారకనాముడు, పిలిచిన వారికి పలికే చెలికాడు. సైదోడు కొలువై ఉన్నాడు కోదండరాముడు, మన తోడుగా నీడగా రఘురాముడు. కరకు బోయను ఆదికవిని చేసిన పేరు. రామనామం అంటే సామాన్యమైనటువంటిదా? ఆ పేరు సామాన్యమైనటువంటిది కాదు. ఒక బోయను ఆదికవిని చేసినటువంటి పేరు. గరళకంఠుని నుండి తరలి వచ్చిన పేరు. ఇహపర సాధనకు ఇరవైన ఇంపైన పేరు. శబరి ఎంగిలిన రాగతాళమాడిన పేరు. హనుమంతుని భక్తి ఇనుమడించిన పేరు. రామరామాయన్న కామితము ఈడేరు. కలకాలము మనలను కాపాడు పేరు. పూర్వము శ్రీవారు గేయములు రచించెదరని నన్ను దీవించిరి. పూర్వం మాస్టారు నువ్వు పాటలు రాస్తావు అని దీవించారటండి పున్నయ్య శాస్త్రి గారిని అని చెబుతూ తర్వాత అంశంలోనికి వెళ్ళారండి. Sree Ranaganathananda Swami వారి దివ్య సన్నిధి అనేటువంటి అధ్యాయము. ఆ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఇందాక చెప్పినటువంటి పాట, ఆ పాట గురించి మళ్ళా ప్రస్తావన చేస్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ గానము జరిగినప్పటి నుండి రామాయణమునందలి భక్తి లోతులు ఎరుకకు రాసాగినవి.
మార్చి ఏడవ తేదీన వరాహమిహిరాచార్య కారంపూడి వచ్చి రెండు వందల మంది రోగార్తులను సేవించెను. నేను అతని నుండి వైద్యము సేవానందములందు శిక్షణ నందితిని. మార్చి పన్నెండవ తేదీన సాయంకాలము హైదరాబాదు శ్రీరామకృష్ణ మఠమునకు అప్పటి అధ్యక్షులకు పూజ్యశ్రీ రంగనాథానంద స్వామి వారు రెంటచింతల సేవామండలి వారు ఏర్పాటు చేయుచున్న విద్య, వైద్యము, ఉపాధులకు సంబంధించిన భవన సముదాయమునకు శంకుస్థాపన చేయుటకై విచ్చేసిరి. స్వామివారి ఆంగ్ల ప్రసంగమును అనువదింపుమని సేవామండలి వారు నన్ను కోరిరి. నేను పెక్కురు ఉపాధ్యాయ మిత్రులతో మాస్టర్ గారి అనుచరులను తోడ్కొని రెంటచింతలకు ఏగితిని. భక్తురాండ్రు కూడా దాచేపల్లి నుండి ఏతెంచిరి. నేను వేదికపై స్వామీజీని స్వాగతించు వాక్యములను పలుకు భాగ్యమునకు నోచుకొంటిని. స్వామివారి ఆంగ్ల ప్రసంగము అరగంట సేపు సాగినది. వారి ప్రసంగమున ముఖ్యాంశములు. పూజ్యశ్రీ రంగనాథానంద స్వామి వారు ఆయన అప్పుడు చేసిన ప్రసంగంలోని ముఖ్యాంశాలని పాయింట్స్ లాగా మనకి అందిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ పాయింట్స్ చెప్పుకుందాం. మొదటి పాయింట్, ప్రతి జీవునిలోనూ దివ్యత్వమున్నది. జీవుడు భగవంతుని రూపము కావున జీవుడే దేవుడుగా వికాసము పొందవలెను. అందరిలో దివ్యత్వం ఉందండి. అంతటా ఉన్నవాడు భగవంతుడే. మనం చెప్పుకుంటున్నాం భాగవతంలో, ప్రతిరోజు చెప్పుకుంటున్నాం. కనుక ప్రతి జీవుడు కూడా దేవుడే. ఆ తర్వాత పాయింట్, నిజమైన ఆధ్యాత్మిక సాధన అనగా మానవ రూపములోని మాధవుని అర్చించుటయే. సాటి మానవుల రూపంలో ఉన్న మాధవుణ్ణి అర్చించటము అదే నిజమైన ఆధ్యాత్మిక సాధనటండి. ప్రేమ, సేవ, త్యాగము, ఆత్మసమర్పణము భగవత్ ప్రాప్తికి సాధనములు. భగవంతుణ్ణి పొందాలంటే ఏమి గుణాలు ఏమి ఉండాలండి మనకి? ఏమేం గుణాలను అలవర్చుకోవాలంటే కనుక ప్రేమ, సేవ, త్యాగము, ఆత్మసమర్పణము అంటున్నారు. ఆ తర్వాత పాయింటు, పేదవారిని, విద్యాగంధము లేని పామర జనులను ఉన్నత స్థితికి కొనిపోవుటయే ప్రస్తుత కర్తవ్యమని స్వామి వివేకానందుల వారు ఉద్బోధించిరి.
ఆ తర్వాత అండి, మతమనగా మూఢాచారము, అస్పృశ్యత కాదు. సమాజమును ప్రేమించుటతో సంబంధము లేని ఒట్టి క్రతుకాండ కాదు. ఏమండి, మతం అంటే ఏంటి? కొంతమంది అనుకుంటారు మతం అంటే మూఢాచారం అంటారు. కాదంటున్నారు, మతం అంటే మూఢాచారం కాదయ్యా, అస్పృశ్యత కాదు. అట్లాగే ఊరికే ఏదో క్రతువులు చేస్తుంటారు అంటే సమాజాన్ని ప్రేమించటంతో సంబంధం లేని క్రతువులే, ఆ క్రతువులు కూడా కాదయ్యా మతం అంటే అంటున్నారు. ఇంకా చెప్తున్నారండి, బానిస బుద్ధి, సోమరితనము, అనైక్యము, కుల సంకుచితత్వము, క్రమశిక్షణ రాహిత్యము భారతీయులను బంధించుచున్నవి. మనము వీని నుండి బయటపడవలెను. వీటి నుండి మనం బయటపడాలటండి. వేటి నుండి? బానిస బుద్ధి నుండి బయటపడాలి. ఎవరు ఎవరు బయటపడాలండి? భారతీయులు. అలాగే సోమరితనం నుంచి బయటపడాలి, అంటే లేజీనెస్ అండి. అనైక్యము, ఐక్యంగా లేకపోవటం అనేటువంటి గుణం ఉంది, దాని నుంచి బయటపడాలి. కుల సంకుచితత్వము, కులపిచ్చండి. మా కులం వేరు, వాళ్ళ కులం వేరు, మా కులం గొప్ప, వాళ్ళ కులం తక్కువ, ఇట్లాంటివి ఉన్నాయే, ఇది కుల సంకుచితత్వం, దీని నుంచి బయటపడాలి. క్రమశిక్షణ రాహిత్యము, డిసిప్లిన్ లేకపోవటం, వీటి నుంచి బయటపడాలి అంటున్నారు. శ్రీరామకృష్ణులు, శారదామాత, వివేకానందులను అనుసరించుచు భారతీయులు మేల్కాంచవలెను. ఇవన్నీ పూజ్య శ్రీ రంగనాథానంద స్వామి వారు చెప్తున్నారండి. కర్మయోగ నిష్ఠ, పరస్పర సహకారములతో మన దేశ అభ్యుదయము ముడిపడి ఉన్నది. గ్రామములకు తరలి వెళ్ళి వారికి విద్యనందించి వానిని సుందరముగా తీర్చిదిద్దవలయును. మానవునిలోని గూఢములై ఉన్న శక్తులను, సామర్థ్యములను వెలికితీసి సముచిత వినియోగమునకై మరలింపవలెను. మతములన్నీ ఒకటే అని శ్రీరామకృష్ణులు నిరూపించి ఉద్బోధించిరి. సామాన్య జనులకు, మహిళలకు అభ్యుదయము కలిగించుట ద్వారమున దేశ పునర్నిర్మాణము సాధింపవలెను. శారదామాత ఎల్లరను తన బిడ్డలుగా వాత్సల్యముతో ఆదరించెను. ప్రతి స్త్రీ కూడా ఆమె వలె తయారు కావలెను. మహిళ తన ప్రేమ యొక్క పరిమితులను దాటవలెను. అనగా ఆమె ప్రేమ కుటుంబము అను సరిహద్దులను దాటి విశ్వమంతటిపై విస్తరింపవలయును. అంటే నా కుటుంబము, నా పిల్లలు, నా భర్త అన్నంత మాత్రమే కాక, అంటే వాళ్ళని కూడా బాగా చూసుకోవాలండి, వాళ్ళని చూడొద్దని కాదు ఇక్కడ అర్థం.
వాళ్ళని బాగా చూసుకుంటూ ఇంకా తన కుటుంబాన్ని పెంచుకోవాలి, విస్తరించుకోవాలి, ఆ పరిధుల్ని దాటాలి. అంటే ఇంతవరకే నాకు పని, వీళ్ళు బాగుంటే చాలు అని అనుకోకూడదండి. కుటుంబము అను సరిహద్దులను దాటి విశ్వమంతటిపై ఆమె ప్రేమ విస్తరించవలెను అంటున్నారు. నదులకు ఆనకట్టలు కట్టి నీటిని సద్వినియోగపరచు విధముగా క్రమశిక్షణ నియమబద్ధ జీవితముతో మనలో దాగిన దివ్యశక్తిని సద్వినియోగపరచి సమాజము యొక్క అభ్యుదయమునకు పాటుపడవలెను అంటున్నారండి. అంటే నదులు ఎట్లా పడితే అట్లా ప్రవహించుకుంటే వాటికి నీట్గా ఆనకట్టలు కడతాం. తద్వారా జాగ్రత్తగా పొలాల్లోకి నీటిని మళ్ళిస్తాం మనం. దాని ద్వారా కొన్ని లక్షల ఎకరాల పొలము అదిగో ఆయకట్టు మనం సాధిస్తాం, చక్కగా పంట పండించుకుంటాం. అంటే నీటిని సద్వినియోగపరుచుకుంటున్నామండి. అలాగే నియమబద్ధ జీవితంతో మనం ఏం చేయాలి? మనలో దాగిన దివ్య శక్తిని అట్లా సద్వినియోగపరిచి సమాజం యొక్క అభ్యుదయమునకు పాటుపడవలెను అని అంటూ ఉన్నారండి. స్వామీజీ ప్రసంగము సంగ్రహము, సమగ్రము, సరళ సుందరము, ఆచరణాత్మకము, జాతీయతతో కూడిన ఆధ్యాత్మిక సాధనను ఉద్బోధించుచున్నది. వారి వాక్యములలో దేనిని విడుచుటకు అవకాశము లేదు. ప్రతి పదము ప్రముఖమే. నేను వారి ఉపన్యాసము కాగానే మాస్టర్ గారి దయవలన గుర్తురాగా ప్రతి వాక్యమును తెలుగులో అనువదించి తిని. సులభములగు సంస్కృత పదములతో నా అనువాదము కూడియుండుటచే స్వామివారికి నా అనువాద సరళి అవగతమైనది. నా అనువాదమును వారు ప్రశంసించిరి. నేను నాతో వచ్చిన ఉపాధ్యాయ మిత్రులను స్వామివారికి పరిచయము గావించి తిని. వారు మమ్ములను ఎల్లరను ఆశీర్వదించిరి. అది మహాభాగ్యము. మాస్టర్ గారే వీరి రూపమున దీవెనలందించిరి. స్వామివారు ఉపాధ్యాయులు ఆధ్యాత్మిక సాధనలో పాల్గొనుచు దేశాభ్యుదయమునకు కృషి చేయుట విని సంతసించిరి. ఢిల్లీలో కూడా ఎందరో ఉపాధ్యాయులు దేశసేవకై నడుము బిగించిరని నాతో చెప్పిరి. దేశ శ్రేయస్సుకై కృషి చేయని వారు జీవన్మృతులని వారు ఘాటుగా పలికిరి. ప్రస్తుత భారతీయులు దేశ పౌరులుగా కాక అల్లుళ్ల వలె ప్రవర్తించుచున్నారని ఆవేదన చెందిరి.
ప్రస్తుతం భారతీయులటండి దేశ పౌరులుగా కాక అల్లుళ్లలాగా ఉంటున్నారటండి. రాజకీయవేత్తలు దేశమును విధ్వంసము గావించుచున్నారని వారు పరితపించిరి. నేను రెండు మార్లు వారి చరణములకు నమస్కరించుట సిద్ధించినది. వారి సన్నిధిలో మాకు సనాతన ఋషుల సన్నిధి అనుభూతమైనది. స్వామివారు మాస్టర్ గారి వలెనే మన దేశ హితము కొరకై తమ ఆవేదనను వెల్లడించిరి. స్వామివారి సన్నిధిలో శ్రీరామకృష్ణులు నేల నుండి నింగి వరకు వ్యాపించి ఉన్నట్లు నాకు అనిపించినది. మార్చి పదహారున సోదరుడు గోపిరెడ్డి వ్యాధిగ్రస్తుడైన తన తండ్రిని చూచుటకై వచ్చి నన్ను కలిసెను. మన దేశ పరిస్థితిని గూర్చి గురుదేవులు సెలవిచ్చిన అంశములు వారి ఆవేదన అతడు కోరగా తెలియపరిచితిని. మాస్టారు చెప్పిన విషయాలండి, మన దేశ పరిస్థితిని గూర్చి మాస్టారు చెప్పినటువంటి విషయాలు అప్పట్లో అండి. విదేశములలో ఒక ప్రధాన రాజ్యము మన దేశమున గూఢచారి చర్యలు ముమ్మరము చేయుటకై కొందరు ప్రముఖులను ఇచ్చటికి పంపుట జరిగినది. మన దేశ భద్రతకు భంగకరముగా కొన్ని ప్రముఖ దేశములు కుట్రలు పన్నుట బాధాకరము. ప్రజలకు నచ్చజెప్పు ఒక వ్యాజమును బాహ్యముగా ప్రకటించుచు ఆంతర్యమున ఆయా ఇతర రాజ్యములకు తోడ్పడు భారతీయ ప్రముఖులు ఉండుట మన దురదృష్టము. మాస్టర్ గారిట్లు ఒక సందర్భమున భారతమాతను ఉద్దేశించి పలికిరి. ఋషులకు నిలయమైన ఓ పుణ్యభూమి భారతమాత, నీ బిడ్డలను మేల్కొల్పుము. దీనిని మేమిరువురము గుర్తు చేసుకొంటిమి. మార్చి ఇరవై ఒకటిన బెజవాడలో గురుపూజలు. మార్చి ఇరవైవ తేదీన సాయంకాలము బెజవాడ చేరితిని. మాస్టర్ గారు తమ ఉత్తర భారత యాత్రను ముగించుకొనుట జరిగినది. వారిని చూడగనే చాలా ఏండ్ల పిమ్మట ప్రియమైన తండ్రిని చూసినట్లయినది. వారినే దైవముగా భావించి మృక్కితిని. బెజవాడ నివాసి మిత్రులు శ్రీ అప్పయ్య గారికి కలిగిన దృష్టిలోప నివారణార్థము గురుదేవులు మహాభారతము ఆదిపర్వమునందలి అశ్వినీ దేవతల స్తోత్రమును ఉపదేశించిరి. అంటే శ్రీ అప్పయ్య గారు అనే ఆయనకి కలిగిన దృష్టిలోపము, దాన్ని నివారించడం కోసము ఈ స్తోత్రాన్ని ఉపదేశించారటండి మాస్టారు. ఏం స్తోత్రం అది? అశ్వినీ దేవతల స్తోత్రం. ఎక్కడుందది? మహాభారతము ఆది పర్వములో ఉన్నది.
ఇది వేద రుక్కు గానమే. దీనిని అప్పయ్య గారే ముద్రింపించిరి. దాని ప్రతిని ఒకదానిని నాకు గురుదేవులు ప్రసాదించి అందు ముందుగా తాము రచించిన పరిచయ సందేశమును తన ఎదుట అప్పటికప్పుడే వెలికి పఠించుమని ఆనతిచ్చిరి. నేను భక్తి శ్రద్ధలతో అట్లే చేసి తిని. ఉపమన్యుని కథ, అతనికి గురుడిచ్చిన శిక్షణను వారు ప్రస్తావించిరి. అశ్వినీ దేవతల స్తుతిలో దాగిన జ్యోతిర్విద్యను సూచించిరి. అశ్వినులే నాసత్యులు. సుపర్ణ సూక్తమునకు ఈ స్తుతి పరిపూరకము. వేదములు బ్రాహ్మణులు రచించిన కర్మకాండతో కూడియున్నవనియు, ఉపనిషత్తులు దానిపై క్షత్రియులు లేవనెత్తిన విప్లవముతో కూడిన జ్ఞానకాండను బోధించుననియు కొందరు వెల్లడించిన అభిప్రాయములను ఖండించిరి. అంటే మాస్టర్ ఖండించారటండి ఈ అభిప్రాయాన్ని. ఏంటి అభిప్రాయము? వేదములేమో బ్రాహ్మణులు రచించిన కర్మకాండలతో కూడున్నాయి, ఉపనిషత్తులేమో దానిపై క్షత్రులు లేవనెత్తిన విప్లవంతో కూడిన జ్ఞానకాండను బోధిస్తున్నాయి. ఇట్లా కొందరు అభిప్రాయాల్ని వెల్లడించినప్పుడు ఆ వెల్లడించిన అభిప్రాయాల్ని మాస్టర్ ఖండించారట. ఈ అశ్వినీ దేవతల స్తుతి పారాయణము ఆయురారోగ్య జ్ఞాన సుఖప్రదాయిని అని ప్రస్తుతించిరి. ఈ అశ్వినీ దేవతల స్తుతి దీన్ని పారాయణం చేసుకుంటేటండి ఆయుష్, ఆరోగ్యము, జ్ఞానము, సుఖము ఇవన్నీ వస్తాయిట. ఈ విధముగా అశ్వినీ దేవతల పారాయణమును నాకు అందించి శ్రీవారు నాకు జ్ఞానదృష్టిని పరోక్షముగా ప్రసాదింప సంకల్పించిరి. ఎంతటి కృప! ఆపై గురుపూజోత్సవ స్థలికి వెళ్ళుమని నన్ను ఆదేశించిరి. మార్చి ఇరవై ఒకటవ తేదీ మేష సంక్రమణ పర్వదినము. ప్రాభాత ప్రార్థనలో మాస్టర్ గారి విశ్వరూప వైభవము దివ్యానంద సంధాయకమై ధ్యానదర్శితమైనది. వారి ప్రవచనము సుధామధురమై ఒప్పినది. ఆ ప్రవచన శ్రవణ సమయమున నేనే అమృతసాగరమును సర్వవ్యాపిని అనిపించినది. ఆ దినమున మాస్టర్ గారి దివ్య సన్నిధిలో ఉపనీతులైన బాలురను గురువులు ఆశీర్వదించిరి. వారిలో బ్రాహ్మణపల్లికి చెందిన భక్తురాండ్రు లలితాంబ, దమయంతి గారుల కుమారులు ఉన్నారు. వారు నా ప్రేరణతో ఇటకు వచ్చిరి.
మాస్టర్ గారు నన్ను సరదాగా పురోహితుడు అని సంబోధించిరి. మాస్టర్ గారి ఆధ్వర్యమున జరిగిన సరస్వతి హోమమున పాల్గొంటిని. ఆ సంవత్సరము ఎల్లరకు శ్రేయస్సు చేకూరుటయే ఈ హోమపు ఉద్దేశమని శ్రీవారు పలికిరి. గురుపూజోత్సవ వేదికపై Master C.V.V. గారి సన్నిధిన గురుదేవులు మా మూడవ కుమార్తె చిరంజీవి వెంకటలక్ష్మి అపర్ణకు అక్షరాభ్యాసము గావించిరి. మా మిగిలిన ముగ్గురు పిల్లలకు మాస్టర్ గారు నామకరణము గావించిరి. ఈ చివరి సంతానమునకు అక్షరాభ్యాస భాగ్యము అబ్బినది. సరస్వతీదేవియే పురుషాకృతిలో అక్షరములు దిద్దించుటయే. మిత్రులు సాంబశివ శర్మ గారు, రాముడు మామయ్య, సత్యబాబు గారు, అనంతకృష్ణ, శ్రీ సిహెచ్ఎస్ఎన్ రాజు గారు, శ్రీ ప్రసాదరావు గారు, శ్రీ జీవివి నాగేశ్వరరావు గారు, శ్రీ దుర్గాప్రసాద్, శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి దంపతులు, ధారావారు ఇందు పాల్గొనిరి. ఆ రోజున గోపిరెడ్డి గారి బావమరిది నివాసమున బస చేసి తిని అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము సాధన శోధన అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.